ZB9 news కి స్వాగతం. అకాల వర్షాల కారణంగా రైతులు నష్టపోకుండా జాగ్రత్తలు పాటించాలని ఐకేపీ సెంటర్లను జైపూర్ అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ రాజ్ కుమార్ సందర్శించారు.
నమస్కారం. జైపూర్ మండలంలోని ఐకేపీ ప్యాడీ సెంటర్లు, వడ్లు కొను కేంద్రాలు మహిళా సంఘాల ద్వారా ఏర్పాటు చేస్తున్నాం. దీంట్లో భాగంగా జైపూర్ మండలంలో మహిళా సంఘాల ద్వారా 7 ప్యాడీ సెంటర్లు నిర్వహిస్తున్నాము. ప్రస్తుతం మనము షెట్పల్లి గ్రామంలో ఉన్న ప్యాడీ సెంటర్లో ఉన్నాము. ఇక్కడ రైతులు పెద్ద ఎత్తున ఉన్నారు కాబట్టి ఇక్కడ రైతులు కూడా ఈ ప్యాడీ సెంటర్లు చాలామంది వడ్లు వచ్చినాయి. అదేవిధంగా ఇప్పటి వరకు 19 లారీలు కూడా పంపించడం జరిగింది. ఇప్పుడు 20 లారీ కూడా కాంటాక్ట్ అవుతుంది. ముఖ్యంగా ఏంటంటే రైతులు కొంత జాగ్రత్త తీసుకోవాల్సింది. అకాల వర్షాలు వస్తున్నాయి. దాంట్లో భాగంగా మనము కాంటా వేయకముందు రైతులు కంపల్సరీ వాళ్ళ వడ్లకు వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా కవర్లు కప్పుకోవడం అయినా కానీ కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కాంటా వేసిన వెంటనే మేము కంపల్సరీ మాకు ట్యాగింగ్ చేసిన మిల్లుకు పంపిస్తున్నాము. మిల్లుకు పంపించినాక అక్కడికి వెళ్ళి ట్రక్ షీట్ తీసుకొచ్చుకొని ట్యాబ్ ఎంట్రీ చేయడంతో రైతులకు ప్రభుత్వం ద్వారా వాళ్ళు అమ్మిన ధాన్యానికి ధర రావడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈరోజు మళ్ళీ ఒకసారి జైపూరు మండలంలో కొన్ని ప్యాడీ సెంటర్లు మేము చూడడం జరుగుతుంది. దాంట్లో భాగంగా డిస్టిక్ అధికారులు కూడా వీక్లీ వన్స్ ఒకసారి వచ్చి చూస్తున్నారు. ఆ ప్రికాషన్స్ కూడా తీసుకుంటున్నారు. దాంట్లో భాగంగా ఎక్కడైనా గన్నీస్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, అదేవిధంగా ఎక్కడ లారీల ప్రాబ్లం ఉన్నా ఎప్పటికప్పుడు డిస్టిక్ లెవెల్లో తెలియజేస్తున్నాము. అదేవిధంగా రైతులకు తొందరగా వడ్లు మిల్లులకు వెళ్ళే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా లారీలు కూడా తొందరగా రావాలని మా పై అధికారులకు కూడా తెలియజేస్తున్నాము. అతి తొందరలోనే ఇక్కడ వడ్ల సెంటర్లు ఉన్న ధాన్యాన్ని కాంటా వేసి అదేవిధంగా మిల్లులోకి పంపించాలని కూడా మా ఎత్తున మేము పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా రైతులు కూడా మంచిగా సహకరిస్తుండ్రు. ఇదే విధంగా ఇక్కడ రైతులు కూడా దాదాపు 80% వరకు ఇప్పటికి అయింది. ఇంకా 20-25% మనకు వడ్లు వస్తున్నాయి ఉన్నాయి. ఇవి కూడా తొందరలో పంపించడానికి మా మొత్తం ఐకేపీ సిబ్బంది, అదేవిధంగా మా పీడీ సార్ ద్వారా మంచి చర్యలు తీసుకొని ఎప్పటికప్పుడు వీళ్ళకి సేవలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.